బంగారు తల్లులు, అమ్మ తల్లి, అక్క చెల్లెలు, ఒక మాట చెప్తున్నా వినుండ్రి. ఫ్రీ బస్సుల గురించి ఒక మాట చెప్తాను. అది ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అయితే ఎలా ఆలోచిస్తారు అనే కొంచెం దాని మీద అవగాహన లేని వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు అనేది నా చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఇప్పుడు ఖమ్మం రూరల్ మండలంలో వెంకటాయపాలెంలో ప్రభుత్వ స్కూల్లో పనిచేసే టీచర్సు ఒక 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 ప్రామిస్, ప్రతిజ్ఞ అయితే చేసుకున్నారంట. అదేంటో తెలుసా? ప్రభుత్వం కేటాయించిన బస్సులు, ఫ్రీ బస్సులు బీద వాళ్ళే కేటాయించుకోవాలి. అది బీద వాళ్ళ కోసం కేటాయించింది కాబట్టి అది బీద వాళ్ళకే వదిలేద్దాం. మేము మాత్రం టికెట్ తీసుకొని ప్రయాణిస్తాము. మేము ప్రభుత్వ స్కూల్లో పనిచేస్తున్నాం కాబట్టి మేము మా డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము ఆటోలో వెళ్ళిపోతాము. మా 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 జర్నీకి మేమే ఖర్చులు పెట్టుకుంటామని చెప్పేసి చాలా చాలా గొప్పగా ఆలోచించారండి. అంత గొప్పగా ఆలోచించిన టీచర్లకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. అట్లా ప్రతి ఒక్కరు గనక ఆలోచించినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాలు ఎప్పుడో ఆర్థికంగా బలపడేవి, బాగుపడేవి. నిజంగా అలాంటి టీచర్స్కి పాదాభివందనాలు, నిజంగా హ్యాట్స్ ఆఫ్. నిజంగా చెప్తున్నానండి. అలా ప్రతి ఒక్కరు ఆలోచిస్తే ఎంత బాగుందో, ఎంత బాగుందో నిజంగా అండి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు బీద వాళ్ళ గురించి ఆలోచించి బీద వాళ్ళ కోసం ఫ్రీ బస్సులు, అది ఆడవాళ్ళకి, ఆడపిల్లలకి, థర్డ్ డిగ్రీ వాళ్ళకి, అందరికీ. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు? ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అందరూ జమ అయిపోయారు, అందరు గుమిగుడుతురు. ఆటోలో వెళ్ళిన వాళ్ళు, క్యాబ్లు కట్టుకొని వెళ్ళిపోయే వాళ్ళు సైతం ఫ్రీ బస్ అని చెప్పేసి ఫ్రీ బస్ ఎక్కేసి మామూలుగా రెగ్యులర్గా పోయే పబ్లిక్ని కూడా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఏమండి అసలు బస్సులు ఎక్కిసిపోయి ఎక్కిసిపోయి పిల్లలకి మగపిల్లలకి కూర్చోవడానికి తావు లేక వెనక బస్సులలో ఎక్కేసి ఎన్ని అవస్థలు పడుతున్నారు. టైంకి బస్సు అందక లాస్ట్ బస్సు వెళ్ళిపోయి మేమేం చెయ్యాలి అని ఏం చెయ్యాలని తోచక ఏడ్చే పిల్లలు ఎంతమంది చెప్పండి. ఒక అక్క అంటది, ఫ్రీ బస్సు వెళ్ళిపోయింది, ఫుల్ రష్ అయ్యి వెళ్ళిపోయింది, 3 గంటల నుంచి ఎదురు చూస్తున్నాము, బస్సు దొరకట్లేదు, 3 గంటల నుంచి పిల్లలు పట్టుకుని ఉన్నాము, నలుగురు పిల్లలు పట్టుకొని ఎలా పోవాలి, ఏం చేయాలి అంటుంది. అమ్మ తల్లి, బంగారు తల్లులు, అమ్మ తల్లి, అమ్మ తల్లి అక్క, నువ్వు ఫ్రీ బస్సు వెళ్ళిపోయింది, 3 గంటల దాకా బస్సు రాలేదు, నలుగురు పిల్లలు పట్టుకొని ఎలా పోవాలనుకుందానివి. ఇంతకుముందు నీ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆటోలో పోయిందానికి కావా? కొత్త రోజులు వచ్చినాయి కదా అని పాత రోజులు మర్చిపోయినావా తల్లి? కరోనా చెప్పిన గుణపాఠం ఏంటిదమ్మా మనకి? ఏం చెప్పింది తల్లి కరోనా? కరోనా టైంలో బస్సులు ఫ్రీగా వెళ్ళిపోయినాయి, ఎందుకో తెలుసా? బస్సులల్లో రష్ ఉంటే ఎవరైనా కరోనా పాజిటివ్ ఉంటే అప్పుడు మనకు కూడా రావచ్చేమో, మనకు కూడా అంటుకుంటుందేమో అన్న భయాలతోని డబ్బులు ఎక్కువైనా ఆటో ఎక్కి పోయిన వాళ్ళకి కాదా? ఆ రోజులు మర్చిపోయిర్రా? ఎలా ఒక ఆమంటది, మాకు ఫ్రీ బస్ ఉందిలే వెళ్ళిపో నాయన వెళ్ళిపో ఆటో. మళ్ళీ కరోనా టైంలో మనకు గతి అయ్యేది మనం వెళ్ళేది మళ్ళీ ఆటోలోనే. చూడండి ఫ్రెండ్స్, ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని ఏం ఎగబడి పోకండి అసలు. నాకు ఒక్కటి కరోనా మనకు చెప్పిన గుణపాఠం ఏంటి చెప్పండి? ఆ మాటల్ని ఇంతకుముందు ఆటోలో పోయినామా కాదా? డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళినామా కాదా? కరోనా టైంలో ఎన్ని బస్సులు ఖాళీగా పోయినాయండి, ఎన్ని ఒట్టిగా పోయినాయండి, మన కళ్ళారా చూడలేదా, వినలేదా? అప్పటి వరకు కరోనా రాకముందు కష్టమైన ఛార్జెస్ తక్కువతాయని చెప్పేసి బస్సులో వెళ్ళిన వాళ్ళు కూడా కరోనా టైంలో అమ్మో బస్సు వద్దు, రష్ ఎక్కువ ఉంటుంది, ఎవరికైనా కరోనా పాజిటివ్ ఉంటే మనకు కూడా వచ్చేస్తుంది అన్న భయంతో డబ్బులు ఎక్కువైనా క్యాబులు కట్టుకుని పోయిన రోజులు అవి, కరోనా రోజులు అవి. బస్సులు ఎక్కితే గుంపులు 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 ఎక్కుతున్నారు. పోనీ మాస్కులు పెట్టుకొని ఎక్కుతున్నారా? లేదు. ఫిజికల్ డిస్టెన్స్ ఉందా? లేదు. గుంపులు గుంపులుగా వెళ్ళొద్దు, ఫిజికల్ డిస్టెన్స్ పాటించాలి, బయటకు వెళ్తే మాస్క్ తప్పనిసరి. ఇప్పుడు న్యూస్లలో ఏమింటున్నారమ్మా, కేరళలో నలుగురు ఐదుగురు చనిపోయారు, 400 నుంచి 600 కరోనా పాజిటివ్ వచ్చింది. మళ్ళీ నీలోఫర్లో 14 ఏళ్ళ బాలుడికి కరోనా పాజిటివ్ కోలుకుంటున్నాడు. ఇవన్నీ న్యూస్లో జాగ్రత్తలు చెప్పేది దేనికమ్మా? మీరు ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఓ ఓ ఓ ఎగబడి ఎగబడి పోతున్నారు, బస్సు మిస్ అయిపోయిందని ఓ మస్తు ముచ్చట చెప్తున్నారు. మీడియా ముందుంది కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు కదా మాట్లాడుతున్నారు. ఏ బస్సులు లేకముందు ఆటోలో పోయిన రోజులు లేవా? ఆటోలు అసలు పోలేదా? డబ్బులు ఖర్చు పెట్టుకోలేదా? ఇప్పుడు ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఎగబడుతున్నారు అని అంటున్నారు. ఇంతకుముందు పోలేదమ్మా ఫ్రీ ఆటోలలో పోయిన వాళ్ళు కాదా? ప్లీజ్ దయచేసి ప్లీజ్ రెస్పెక్ట్ Auto Drivers, వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వండి. చాలా డెప్త్గా ఆలోచిస్తే మరి వాళ్ళు కూడా బతకాలి కదండి, ఆటో డ్రైవర్లు కూడా బతకాలి కదా, వాళ్ళకు ఫ్యామిలీ ఉంటుంది కదా, వాళ్ళకు ఫ్యామిలీ గడవాలి కదండి. అమాంతం మొత్తం ఫ్రీ ఫ్రీ అని బస్సుల మీద ఎగబడిపోతే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను వాటి పిక్స్ కూడా పక్కన పెడతా, చూడండి. నేను తప్పుగా మాట్లాడుతుంటే క్షమించండి. నా బాధ ఏందో, నేను నా అభిప్రాయం ఏందో నేను చెప్తున్నాను అనమాట. ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని ఎగబడకండి. ఎంత అవసరం ఉంటే అంతే అంతే ఉపయోగించుకోండి ఫ్రీ బస్సు. ఏంటంటే కొంతమంది రోజువారీ పనులకి అప్ అండ్ డౌన్ చేస్తుంటారు. ఒక రోజు 300 ఖర్చు పెడితే 100 రూపాయలు బస్ ఛార్జీలు పెట్టేవాళ్ళు ఉన్నారు. పాపం అది బీదోళ్ళ కోసం కేటాయించిన బీదోళ్ళకే వదిలేద్దామండి. పోగలిగిన వాళ్ళం పోదాం ఆటోలో, పోయేదేముంది చెప్పండి. ఎంత అవసరమో అంతే. ఖాళీగా ఉంటే ఎక్కండి, ఎవరు వద్దన్నారు? అంత మన అందరూ దాని మీద ఎగబడటం వల్ల పాపం రోజువారీ పనులు పోవాల్సిన వాళ్ళు ఆగిపోతున్నారు, పనులు ఆగిపోతున్నాయి. వాళ్ళు ఎంత సఫర్ అవుతారు? ఒక్కొక్కసారి ఆలోచించండి, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఇంతకుముందు ఎలా పోయినాం, ఏ ఇప్పుడు పోతే ఏమైనా అవుతుందా? ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని ఓ ఇంతలా ఇంతలా నోరు పారేసుకొని ఓ మీడియా ముందు ఇష్టం వచ్చేది మాట్లాడుతున్నారు. ఒక్కసారి జరిగిపోయిన రోజులు గుర్తుకు తెచ్చుకోండి. మన ఆటో వాళ్ళ మీద ఎంత డిపెండ్ అయ్యి బతికామో, వెళ్ళామో, జర్నీలు చేసామో అనేది అది గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడున్న ఆటో డ్రైవర్లు అందరిని అంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం హ్యుమానిటీగా ఆలోచిస్తే మీకే అర్థమవుద్ది. ఓకేనండి. Thanks for watching. Thank you. మనసు బాధ పెట్టినట్లయితే I'm extremely sorry. నమస్తే.